టైం గురించి చెప్పాడు. అది ఇద్దరు ఇద్దరు తిరుగులు విసురుతుంటారు, ఇద్దరు పొలంలో ఉంటారు, ఇద్దరు మంచం పడుకు పడుకొని ఉంటారు.
ఓకే. కాలం. హ్మ్. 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 హ్మ్.
అది టైం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు పొలంలో ఉంటారు, పొలం పనిచేసి పగలు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు మంచం మీద ఉంటారు, మంచం మీద పోయి రాత్రి.
హ్మ్. రాత్రి.
ఇద్దరు తిరుగులు విసురుతుంటారు మధ్యాహ్నం.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు యేసు ప్రభు వచ్చాడు అనుకోండి, మన వాచి ప్రకారం మన ఇండియాలో సాయంత్రం ఐదు అయింది ఇప్పుడు.
మధ్యాహ్నం. హ్మ్. ఓహ్! Yeah! Yeah!
అదే అమెరికాలో పొద్దున ఐదు, ఇప్పుడు లండన్లో మధ్యాహ్నం పన్నెండు, ఆస్ట్రేలియాలో ఇప్పుడు మిడ్ నైట్ ట్వెల్వ్.
ఓకే. ఓకే.
అంటే యేసు ప్రభు వచ్చినప్పుడు ప్రపంచంలో అన్ని టైమ్స్ ఉంటాయి.
Okay. Time.
నిజమన్నా, ఒకసారి నేను లండన్ దేశంలో కారులో వెళ్తున్నా, తెల్లవారుజాము మూడు గంటలకు వెళ్తుంటే సూర్యుడు బుడ్డిలా కనపడుతున్నాడు అక్కడ.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
నేను అడిగే పక్కన పాస్టర్ గారు, ఏంటండి మీ లండన్లో తెల్లవారుజామున మూడు గంటలు కూడా సూర్యుడు ఉన్నాడేంటి అన్నా.
హ్మ్.
అంతే పాస్టర్ గారు, మాది రవి అస్తమించిన సామ్రాజ్యం అని చెప్పాడు. మనం ఏమనుకునేవాళ్ళంటే బ్రిటిష్ ప్రపంచాన్ని మొత్తాన్ని వెళ్ళింది కదా, ఎక్కడ లెగ్గిపెట్టినా అక్కడ బ్రిటిష్ సామ్రాజ్యమే కదా అది అనుకున్నాం మనం.
<laughs> హ్మ్. హ్మ్. అవును.
అసలు అసలు ఇది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఆ మూడు గంటలకు అలా ఉంటాడు సూర్యుడు యూకేలో, వెళ్ళిపోతాడు, మళ్ళీ ఫైవ్కి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే గ్లోబ్ ఇలా తిరుగుతున్నప్పుడన్నా ఇటు అమెరికా ఉంటే ఇటు ఇండియా, ఇటు పగలైతే అమెరికా రాత్రి, మళ్ళీ ఇటు అమెరికా వస్తుంది, ఇటు అమెరికా అయితే ఇండియాకి వెనకాల ఉంటుంది రాత్రి.
ఆ! ఆ! ర రాత్రి. ఆ! ఆ! ఓకే.
యూకే గ్లోబ్కి నెత్తి మీద ఉంటుంది, సూర్యుడు కాంత అక్కడక్కడే పడతాడు, మళ్ళీ వెంటనే వచ్చేస్తాడు.
ఓ హ్మ్. వచ్చేస్తారు.
సో అది రవయస్తమైన సామ్రాజ్యం. యేసు ప్రభు రాకడ కూడా చాలా మర్మయుక్తంగా ఉంటుంది అన్నది ఆయన అందుకే చెప్పాడు అనమాట.
మర్మయుక్తంగా ఉంటుంది.